జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చిత్తూరులో పార్టీ శ్రేణులు ఉత్సాహంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా శుక్రవారం చిత్తూరు ప్రధాన కూడలి గాంధీ విగ్రహం వద్ద చేపట్టిన సభ్యత్వ నమోదు కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. అనంతరం చిత్తూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దయారం మీడియాతో మాట్లాడుతూ జూలై పద్దెనిమిదవ తేదీ నుంచి చిత్తూరు నియోజకవర్గ పరిధిలోని సభ్యత్వ నమోదు కేంద్రం ఏర్పాటు, సభ్యత్వం నమోదు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రజలందరూ కూడా జనసేన ఇచ్చిన జీవిత బీమా తదితర వాటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా ఆన్లైన్ ద్వారా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు తెలియజేశారు. అలాగే సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ప్రజలు ఆకర్షితులవుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు యశ్వంత్, భానుప్రసాద్, అగ్రహారం వెంకటేష్, హేమరాజు బాలకృష్ణ, పవన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు మెంబర్షిప్ డ్రైవ్ ఘన విజయంగా చేస్తున్నాం. అందరూ ఉత్సాహంగా చేస్తున్నారు. పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మెంబర్షిప్ పెరుగుతా ఉన్నది. ఇంకా కూడా మూడు రోజులు, ఇవాళ, రేపు, మర్నాడు ఇరవై ఎనిమిది దాకా ఉంది కాబట్టి ఇరవై ఎనిమిదవ తారీఖు మీకు ఫైనల్ ఫిగర్ చెప్తాం మా విజయం ఏమని. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి, అందరూ రండి, యాక్టివ్గా పార్టిసిపేట్ కండి ఈ మెంబర్షిప్ డ్రైవ్లో. దీంట్లో ముఖ్యమైన విశేషం ఏమంటే జీవిత బీమా లేకపోతే యాక్సిడెంట్ బీమా అనుకోండి, అది కూడా దీంట్లో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మీకు అడ్వాంటేజ్గా ఉంటుంది. దయచేసి మీరందరూ పాల్గొనండి.
నియోజకవర్గంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం చివరి దశకు చేరింది. ఇది చివరి మూడు రోజులు ప్రజలకు అందుబాటులో ఉండాలని చిత్తూరు ప్రధాన కూడల్లో ఏర్పాటు చేయడం జరిగింది. కార్యకర్తల ప్రాణాలకి వారి కుటుంబాలకు ఒక భరోసా నింపాలి. పార్టీ కోసం పనిచేసే ప్రతి కార్యకర్తకి తానున్నాను ఒక ధైర్యం ఇవ్వాలని చెప్పి ఒక సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారి యొక్క మహోన్నత కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. మూడో దశ సభ్యత్వ నమోదు చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. మొన్న వచ్చిన ఎన్నికల ఫలితాలు రెట్టింపు ఉత్సాహాన్ని ఇచ్చాయి. కాబట్టి ఈ మూడు రోజులు కూడా ఈ క్రియాశీలక సభ్యత్వాల్ని భారీ సంఖ్యలో చేసి కార్యకర్తలకి అండగా జనసేన పార్టీ ఉంటుంది అని నిరూపించుకోవాల్సిందిగా మా అధ్యక్షులు ఆదేశించారు. దాని ప్రకారం ఈ రోజు గాంధీ విగ్రహ కూడల్లో ఏర్పాటు చేయడం జరిగింది.